ఉన్నాం. భారతదేశాన్ని శిథిలావస్థలో ఇచ్చిన బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలు శిథిలావస్థలో ఇచ్చిన భారతదేశానికి ఒక పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టిన మహా వ్యక్తి శ్రీమాన్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని మనం బాలల దినంగా జరుపుకుంటున్నాం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో మోతీలాల్ స్వరూపరాణిల ఈ ముద్దుల తనయుడు, ఆగర్భ శ్రీమంతుడు, అంటే పుట్టుకతోనే ధనవంతుడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అని అంటే కాంగ్రెస్ పార్టీ పుట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలకు పుట్టిన వ్యక్తి. అలాంటి నెహ్రూ ట్రినిటీ కాలేజీలోని న్యాయశాస్త్ర పట్టాను చదువుకొని భారతదేశానికి తిరిగి వచ్చి బ్రిటిష్ వారి దమనకాండను చూస్తూ భరించలేక గాంధీ గారి సాన్నిహిత్యంలో గాంధీ గారిని అనుసరిస్తూ భారతదేశానికి స్వాతంత్రోద్యమ పోరాటానికి అనేక మార్లు జైలు శిక్షణ అనుభవించిన ఒక గొప్ప దేశభక్తుడు, దే మహాదేశ దేశాభిమాని. భారతదేశానికి పూర్ణ స్వరాజ్యాన్ని ముందుగా ప్రకటించిన వ్యక్తుల్లో అగ్రగామి నెహ్రూ. అసలు అతడే ముందుగా లాహోర్ సభలో జనవరి ఇరవై ఆరు సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రకటించగలిగిన దీశాలి. అలాంటి నెహ్రూ, అతని సహచరి కమలా నెహ్రూ, ఆయన తోబుట్టు విజయలాల్ పండిట్. నెహ్రూ నహర్ అంటే నది ఒడ్డున, అంటే కాలువ ఒడ్డున పుట్టిన కుటుంబంగా నెహ్రూ గారి కుటుంబానికి ఆ పేరు వచ్చిందని విజ్ఞులు చెబుతారు. జవహర్లాల్ నెహ్రూ ఏకైక కుమార్తె ఇందిరా ప్రియదర్శిని, ఆమె ఇందిరా గాంధీ. ఆమెకు జైల్లో ఉండగానే అతడు అనేకమైన లేఖలు వ్రాసి ఆమెకు ప్రపంచ చరిత్రని కళ్ళ కట్టినట్లు చూపించి ఆమెను కూడా ఒక చిన్నపాటి ఉద్యమ స్ఫూర్తిని, బాల ఉద్యమ స్ఫూర్తిని ఇందిరాగాంధీలో కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి. ఒక తండ్రిగా ఒక పిల్లకి ఏం నేర్పాలి, స్వాతంత్రోద్యమ సమరోద్యమాన్ని నేర్పాడు ఆయన. ఆమె కూడా ఒక బాల బాటను తయారు చేసుకొని స్కౌట్స్ లాగే ఆ ఏజ్ గ్రూప్ పిల్లలందరినీ తయారు చేసుకొని ఆమె కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొందనమాట. అయితే నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి స్వాతంత్రం ఇచ్చినప్పుడు మనకి మొదటి ప్రధానిగా వ్యవహరించారు. లార్డ్ మౌంట్ బాటిన్ ఆయన మనకి ఈ రాజ్యాన్ని అప్పచెప్పడం జరిగింది. రాజ్యాన్ని అప్పచెప్పిన తర్వాత నెహ్రూ అనేక విప్లవాత్మకమైన మార్పులు భారతదేశ చరిత్రని మార్చడానికి ప్రవేశపెట్టారు.
అందులో వ్యవసాయ రంగానికి, పరిశ్రమలకు, విద్యుత్ రంగానికి పంచవర్ష ప్రణాళికలనే ఒక నూతన ప్రణాళికలని ఆయన చేపట్టి ప్రతి ఐదు సంవత్సరాలకి భారతదేశ పరిణామాన్ని, భారతదేశ అభివృద్ధిని ఆయన ఆకాంక్షించాడు. ప్రపంచానికి శాంతిశీల సందేశాన్ని ఇచ్చినవాడు. అలేనా దేశాలుగా భారతదేశంలో ఏ దేశము అటువైపు టూ పోల్స్గా ఉండేది ప్రపంచం, ఒకటి అమెరికా, రెండు రష్యా. ఇటువైపు చేతులు కలపకుండా ఇద్దరికీ తటస్థంగా ఉంటూ అందరితో స్నేహాన్ని నెరవేర్చే అలియనా ఉద్యమాన్ని కూడా ఏర్పాటు చేసిన నెహ్రూ గారు భారతదేశంలో సామ్యవాద భావజాలాన్ని కూడా ప్రవేశపెట్టి ఒక భూస్వామి విధానాన్ని రద్దు చేసిన మొదటి వ్యక్తి. ఆ తర్వాత ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో పరిశ్రమలను స్థాపించవచ్చని చెప్పి కొంత సిద్ధాంతంతో వారు పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టారు. దేవాలయాలు నేటి దేవాలయాలే ప్రాజెక్టులు అని చెప్పి బహుళార్థక సాధక ప్రాధక ప్రాజెక్టులను ప్రవేశపెట్టిన వ్యక్తి. ఇది నెహ్రూ గారు పరిపాలనలో ఆనాడే ఐఐటి రంగాన్ని స్థాపించి ఆనాడే విజ్ఞాన శాస్త్ర రంగానికి విజ్ఞాన శాస్త్ర రంగానికి అనేక రకాలైన సంస్థల్ని ఇప్పుడు మనం చెప్పబడుతున్న ఐఐటి లాంటి సంస్థల్ని స్థాపించారు.
అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి నేను ఉంటాను రా, నువ్వు రా.
ఈ విధమైన భారత ప్రధానిగా అతను చేసిన సేవలు అన్ని దేశాలు ఆమోదించినట్లుగా పాల్గొనడంతో నెహ్రూకి శాంతి శీలతకి.
మీరు వచ్చేయండి, అయిపోయిన వాళ్ళు ఇటు వచ్చేయమ్మా. మరి రెండంటే రెండు లైన్లకి ఇవ్వండి, మరి అడిషనల్గా ఇవ్వద్దు.